హరి ఓం శ్రీ గణేశ గురుభ్యో నమః. కార్తీక దామోదరాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కార్తీక పురాణము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ రోజు పారాయణము. పురంజయుడు కార్తీక మాస ప్రభావాన్ని తెలుసుకునుట. ఆ విధంగా పురంజయుడు యుద్ధానికి ఉపక్రమించగా కాంబోజాది రాజులకు అతనికి భయంకరమైనటువంటి యుద్ధం జరిగింది. ఆ యుద్ధములో అందరూ కూడా ఒకరితో ఒకరు తలపడి మల్ల యుద్ధ నిపుణులు, సైనికులు, ఖడ్గములు, గదవులు, బాణములు, పరశువులు మొదలైనటువంటి ఆయుధాలన్నీ కూడా ధరించి ఒకరినొకరు ఢీకొంటూ వీరత్వము శూరత్వము చూపించుకుంటూ ఆ యుద్ధము చేసినారు. ఉభయ సైన్యములు కూడా విజయం కోసమే పోరాడినారు. ఆ రణభూమి నందు ఎందు చూచినా కూడా తెగిపోయినటువంటి తలలు, మొండెములు, చేతులు, హాహాకారంలో దీనావస్థలో ఉన్నటువంటి ఆక్రందనలు, ఏనుగులు, గుర్రముల యొక్క కళేబరాల దృశ్యములే కనపడినవి. ఆ మహాయుద్ధమును వీరత్వమును చూపి చచ్చిపోయినటువంటి ఆ ప్రాణులని సైనికులను తీసుకుని వెళ్ళడానికి దేవదూతలు పుష్పక విమానంపై వచ్చి తీసుకొని పోవుచుండిరి. అటువంటి భయంకరమైనటువంటి యుద్ధము సూర్యాస్తమయం వరకు జరిగింది. కాంబోజాది భూపాలురు, రాజులు, వారి సైన్యము కూడా చాలా నష్టపోయింది. అయితే ఏమి, మూడు అక్షౌహిణులున్నటువంటి పురంజయుని యొక్క సైన్యం బాగా సాహసంతో పట్టుదలతో కాంబోజాది రాజులు ఓడించినారు. పెద్ద సైన్యమున్నను కూడా పురంజయునికి అపజయము తప్పలేదు. దానితో పురంజయుడు రహస్య మార్గం ద్వారా శత్రువుల కంటపడకుండా తన యొక్క గృహానికి పారిపోయినాడు. బలోపేతులైనటువంటి శత్రురాజులు ఆ రాజ్యాన్ని ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారముతో, బాధతో, సిగ్గుతో దుఃఖించుచూ ఉండగా ఆ సమయంలో వశిష్ఠుల వారు వచ్చి పురంజయుని ఊరడించి, ఓ రాజా, ముందొకసారి నీ వద్దకు వచ్చి నీవు ధర్మాన్ని తప్పినావు, నీవు చేస్తున్నటువంటి దురాచారకు అంతు దురాచారాలకు అంతులేదు, ఇప్పుడైనా సరే సన్మార్గుడవై ఉండు అని హెచ్చరించినాను. అయితే ఏమీ నీవు నా మాటలు వినలేదు. భగవంతుణ్ణి సేవింపక అధర్మపరుడివై ఉన్నందునే నీకు ఈ రాజ్యము పోయి యుద్ధంలో ఓడిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. చివరకు రాజ్యాన్ని శత్రువులకు అప్పగించినావు అనేసి వశిష్ఠుల వారు అన్నారు. ఇప్పటికైనా నా మాటలు ఆలకించు. జయాపజయాలనేవి దైవాధీనములు కదా. నీవు చింతతో కృంగిపోవడం ఎందుకు? శత్రురాజులను యుద్ధంలో జయించి నీ రాజ్యము నీవు తిరిగి పొందవలు పొందవలెను అని గనక నీకు ఉంటే నా హితోపదేశము విను. ఇది కార్తీక మాసము కదా, రేపు కృత్తికా నక్షత్రంతో ఉన్నటువంటి పౌర్ణమి వచ్చింది కాబట్టి స్నాన జపాది నిత్యకర్మలన్నీ కూడా ఆచరించి దేవాలయాలకు వెళ్ళి దేవాలయంలో దేవుని సన్నిధిన దీపారాధనము చేసి భగవన్నామ స్మరణము చేస్తూ నాట్యము చేయి. ఇట్లా చేస్తే నీకు పుత్ర సంతానం కలుగుతుంది. అదే అంతేకాదు, శ్రీమన్నారాయణుణ్ణి సేవించడం వల్ల శ్రీహరి మిక్కిలి సంతోషముంది. నీ శత్రువులను నీవు తునుమాలుటకు నీకు గొప్పదైనటువంటి తన చక్రాయుధంతో కూడా సమానమైనటువంటి ఆయుధాలను, శక్తిని ప్రసాదిస్తాడు అనేసి వశిష్ఠుడు చెప్పాడు.
కాబట్టి ఓ పురంజయుడా, రేపు అట్లా చేసినటువంటి వాడవైతే నీవు పోగొట్టుకున్నటువంటి రాజ్యాన్ని తిరిగి పొందుతావు. నీవు అధర్మవర్తనుడవై దుష్ట సావాసం చేయుట చేత కదా నీకింత అపజయము అపకీర్తి కలిగినాయి. కాబట్టి లెమ్ము, శ్రీహరిని మదిలో తలచి మనస్సులో ధ్యానం చేయుము, నేను చెప్పినట్టు చేయుము అనేసి ఆ యొక్క వశిష్ఠుల వారు పురంజయునికి కార్తీక మాసంలో చేయదగినటువంటి పవిత్రమైనటువంటి ఆ యొక్క కార్యాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి తెలిపి హితోపదేశము చేసినారు. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థ అంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి. పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. హరి ఓం తత్సత్.